సర్వలోకనాథుని సన్నిధిని పర్వతాలు మైనంలాగా కరిగిపోతాయి. ఎందుకు దేవుని సన్నిధికి రావాలంటే, దేవుని సన్నిధి పర్వతాలను కూడా మైనములాగా కరిగింప చేయగలిగిన శక్తి దేవుని సన్నిధిలో ఉంది. నేను పదే పదే ఎప్పుడూ చెప్తా కదా, సన్నిధి అంటే సమస్త నిధులు కలిగింది. ఆ సన్నిధి ఏం చేస్తుందట? పర్వతాలను కూడా మైనములాగా కరిగింప చేస్తుంది. ఒకసారి నా వైపు చూడండి. పర్వతాల్లో ఏముంటాయి? రాళ్ళ? రాళ్ళు కాదు, బండరాళ్ళు. చూడండి, అగ్నిలో బంగారం వేసాం, ఉన్నపాటున కరిగిపోతుంది. అగ్నిలో ఇనుమేసాం, ఇత్తడేసాం, వెండేసాం, ఉన్నపాటున కరిగిపోవటం ప్రారంభిస్తుంది. అదే అగ్నిలో బండరాళ్ళు వేస్తే బండరాళ్ళు కరగు, అగ్ని ఆరిపోతుంది. అగ్ని కూడా బండరాళ్ళను కరిగించలేదు. కానీ దేవుని సన్నిధి బండరాళ్ళనే కాదు, అనేక బండరాళ్లతో ఉన్న ఆ పర్వతాలను కూడా మైనములాగా కరిగింప చేస్తుంది. తమ్ముడు చెల్లి, ఆ బండరాళ్ళు చాలా కఠినంగా జటిలంగా ఉంటాయి కదా. ఆ బండరాళ్లే నీవు అనుభవిస్తున్న కఠినమైన శ్రమలు, కఠినమైన ఇబ్బందులు, కఠినమైనటువంటి కష్టాలు. ఎలాంటి బండరాళ్ళు తమ్ముడు చెల్లి నీ జీవితంలో అనుభవిస్తూ ఉన్నావు? ఒకవేళ ఆ బండరాళ్ళు నువ్వు అనుభవిస్తున్న సమస్యలు పర్వతం అంత పెద్దగా పెద్దవిగా ఉన్నాయా? రాయంత జటిలంగా ఉన్నాయా? యేసు నామం పేరిట పర్వతం లాంటి ఎత్తైన నీ సమస్యలను, రాయిలాంటి జటిలమైన కఠినమైన నీ పరిస్థితులను మైనము వలె దేవుడు కరిగింప చేయబోతూ ఉన్నాడు.